జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మిధునరాశి కలిగిన వారికి ఈ ఐదో మాసమైనటువంటి మే నెలలో ఒకటవ తారీఖు నుంచి పదిహేనవ తిథి వరకు, ఒకటవ తిథి బుధవారము అష్టమితో మొదలుకొని పదిహేనవ తిథి బుధవారము అష్టమితో ముగిసేటటువంటి ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో ఈ మిధున రాశి కలిగిన స్త్రీ పురుషులకి ఈ రాశి కలిగిన అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారి స్త్రీ పురుషులకి ఈ సమయకాలంలో జరిగేటటువంటి ఒక ముఖ్యమైనటువంటి బాధించగలిగిన అంశం ఏమిటంటే, మీకు ఇంతకాలంగా ఏదైతే కొంత మనం నలుగురిలో ఒకరి కింద లోపడకుండా బతికేటటువంటి ప్రయత్నం కానీ, ఒకరి చే ఒకరి దగ్గరికి వెళ్ళి మనం యాచించేటటువంటి చేయి చాచి రుణం అడిగే పరిస్థితి కానీ లేకుండా, ఇటు పిల్లల ఎందు, కుటుంబం ఎందు, అయిన వాళ్ళ బంధువులు మిత్రులు ఎందు కూడా ఏదైతే మనం పద్ధతిగా బతుకుతూ మన మన జీవన విధానాన్ని సక్రమంగా సాగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నామో, ఇటువంటి పరిస్థితుల్లో గత కొంతకాలంగా మనం చెడిపోతే బాగుండు, ఏదో ఒక విధంగా సమస్య సృష్టించాలనుకునే వ్యక్తులు ఇంతకుముందు గతంలో తెలిసి తెలియక చేసినటువంటి కొన్ని చిన్న చిన్న తప్పిదాలు, అంటే అవి కొన్ని పరిచయాలు కానీ స్నేహాలు కానీ కొంతమందిని నమ్మి ముందుకు వెళ్ళటం వల్ల తప్పుని తెలుసుకొని మధ్యలోనే మనం వెనక తిరిగి వచ్చినా సరే సమస్య మాసిపోయిందిలే జరిగిపోయిందిలే అనుకున్నటువంటి విషయాలు కావచ్చు, కొంతమంది శత్రువులు కావాలని మన మీద అపనిందలు అపవాదాలు పెట్టడం అయినా సరే, ఏదేమైనప్పటికీ ఒక స్త్రీ నుంచి కానీ, ఒక స్త్రీకి ఒక వ్యక్తి నుంచి, ఒక వ్యక్తి ఒక స్త్రీ నుంచి కానీ మొత్తం మీద తాము ఇన్నేళ్ళు సంపాదించుకున్నటువంటి ఒక మంచితనం, అంటే ధనము లేకపోయినా పరువుతో గౌరవ మర్యాదలతో బతుకుతూ ఏదైతే కాస్త కుటుంబంలో ఫ్యామిలీ ఎందు ఒక మంచి ప్రజెంటేషన్ సంపాదించుకున్నటువంటి పేరు ఏదైతే ఉందో దాన్ని చెడగొట్టేటటువంటి ప్రక్రియ కొంతమంది నరుల నుంచి, మీరంటే గిట్టనటువంటి వ్యక్తుల నుంచి, మీ ఫ్యామిలీలోనూ మీతోనే ఉంటూ ఏదో ఒక కోణంలో మిమ్మల్ని సమస్యల్లో పడేయాలనుకునేటటువంటి పరిస్థితులు తప్పకుండా నూటికి నూరు శాతం ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఇందులో స్నేహితుడైనా బంధువుడైనా దగ్గరవాడైనా సరే ఎవరి విషయంలో కూడా మీరు అప్రమత్తంగా లేకపోయినా, కాస్త నిదానంగా మీరు వ్యవహరించినా, అమాయకత్వంగా ఉన్నా మీ చెవులు మెలేసే ప్రయత్నాలు చేయాలని చూస్తారు. కాబట్టి కొన్ని విషయాలకు మీరు చాలా దూరంగా ఉండటము తెలుసు కదా. పరిస్థితులని ఏదో ఒక రూపంగా మనల్ని మనిషి మీద బురద జల్లి సమస్యల్లో పడేయాలనుకుంటున్నప్పుడు మీరు ఏం చేయాలంటే దానికి వీలే వారికి చల్లి మన మీద వేసిన పడనంత దూరంలో మీరు మీ ప్రవర్తన బాగుండాలి, మీరు క్రమశిక్షణ కరెక్ట్గా ఉండాలి, మీరు చేసే పని పోయేటటువంటి ప్రభావం అంత ధర్మబద్ధంగా ముందుకు పోయేటటువంటి ప్రభావం చేసుకోవటం ఈ సమయకాలం చాలా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇకపోతే ఆర్థికంగా కొంతవరకు పురోగతి ఉంటుంది ఈ సమయంలో. రుణ బాధల నుంచి అంటే వ్యాపారం చేసేవారికి ఈ సమయకాలం అనేది పెట్టుబడుల మీద ఇంకాస్త ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టి నూతన పెట్టుబడులు పెట్టే ప్రయత్నాలు చేయటము, వ్యాపారంలో కూడా కలిసి వచ్చేటటువంటి పరిస్థితులు జరగటము, అదే మాదిరిగా నూతన వ్యవహారాలకు సంబంధించినటువంటి నిర్ణయాలు కూడా వ్యాపార రంగంలో పార్ట్నర్స్తోనూ స్నేహితులతో కూడా ఈ మధ్యకాలంలో తీసుకునే పరిస్థితులు చేస్తారు. మరలా ఏదైతే మీరు ఉద్యోగానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు, ఉద్యోగంలో కొన్ని బదిలీలు, ట్రాన్స్ఫర్లు చే చేయాలి, తర్వాత ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతాన్ని మారాలి, కొంచెం ప్రమోషన్ల గురించి ఆలోచించాలనుకున్నటువంటి వారికి కొంతమేరకి ప్రయత్నాలు వచ్చినట్టుగా చేదాకా వస్తాయి, కానీ కాస్త రేపు మాపు అనేటటువంటి విధంగా ఆగుతుంది. అవదని కాదు, అలాగని అవుతుందని కాదు, కొంత సస్పెన్స్లో నడిచేటటువంటి పరిస్థితులు మాత్రం జరుగుతాయి. ఈ రాశి కలిగినటువంటి వారి యొక్క వ్యక్తిగత విషయాలలో నాలుగు వైపులు కాస్త జాగ్రత్తగా నడుచుకోవాలి. అలాగే మీ మీ ప్రవర్తన కూడా తొందరపడి నమ్మటము, త్వరపడి మాట్లాడటము, ఆవేశంగా ఊగిపోయేటటువంటి పరిస్థితులకు దూరంగా ఉండటం మంచిది. ఇక కుటుంబంలోనూ సమాజంలోనూ మీకంటూ కొంత పేరు ప్రఖ్యాతను చెడగొట్టేటటువంటి వారు ఉన్నప్పటికీ మీరు ఎంత జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండగలిగితే అటువంటి సమస్యలు పడకుండా ఉండేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. కుటుంబంలో కోర్టుకు సంబంధించిన సమస్యలు, ఇబ్బందులు, ఏదైనా కేసులు, తర్వాత రావాల్సిన కొన్ని ఆగిపోయిన ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి విభేదాలు, ఇవన్నీ కూడా ఈ సమయకాలంలో కొంతమేరకు ఆ సమస్యల నుంచి బయటపడేదానికి కావాల్సినటువంటి కొన్ని సలహాలు సూచనలు తీసుకుంటారు. శుభ కార్యక్రమాలు కుటుంబంలో భూమికి సంబంధించినవి కానీ, గృహానికి సంబంధించినవి కానీ, ఇంట్లో పిల్లలకి చేయాల్సిన బాధ్యతలకు సంబంధించినవి కానీ ముఖ్యమైన నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తారు. అదే అదేవిధంగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఏదైతే స్త్రీలకు పురుషులకు కానీ పురుషులకి స్నేహాలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడ మనం సరదాగా మాట్లాడిన మాట స్నేహం అది అంతటితో వదిలేస్తేనే మీకు ముందుకు బాగుంటుంది. కొన్ని విషయాలను దృష్టిలో పెట్టుకోకూడదు, కొన్ని విషయాలను మర్చిపోతేనే చాలా మంచిది. ఇది గుర్తుంచుకోవాల్సిన అంశం. ఇక ఆరోగ్య విషయంలోనూ కాస్త శత్రువుల విషయంలోనూ అప్రమత్తంగా ఉండటం చాలా మంచిది. పిల్లల విదేశీ ప్రయాణాలకు వెళ్ళే విషయంలో చాలా చక్కగా ఉంటుంది. ఎనిమిదవ తారీఖు బుధవారం నాడు అమావాస్య రోజున అమ్మవారి ఏదో ఒక దేవాలయంలో కానీ లేదంటే అయ్యప్ప స్వామి ఆలయంలో కానీ నవగ్రహ యొక్క ప్రదర్శనం, ఆవు నెయ్యితో దీపం వెలిగించటం, దాన ధర్మం చేయించటము, ఇటువంటి ప్రయత్నాలు చేయండి. ఆ సమయకాలం మీ మీద ఉన్న కొంత నెగిటివ్ వైబ్రేషన్స్ బయటికి వెళ్ళి చాలా మంచిగా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.